వాడు ఎక్కడి నుంచి కొనుక్కుంటాడు? నీకు ఇచ్చినప్పుడు క్వాలిటీ ఉందా లేదా అన్నది తేల్చాలి. సింపుల్ ఇది.
అంతే గదా!
దాని చట్ట ప్రకారం క్వాలిటీ లేకపోతే డినై చేస్తారు, అంతేగాని శిక్షించే అధికారం లేదు తిరుమల తిరుపతి దేవస్థానం.
హ్మ్. హ్మ్. హ్మ్.
డినై చేస్తారు, నువ్వు ఇచ్చింది క్వాలిటీ లేదురా తీసేయని, బ్లాక్ లిస్ట్లో పెడతారు, ఎనఫ్.
అవును. హ్మ్.
అది ఏ ప్రాణాంతకం అనుకోండి, పోలీసులు కంప్లైంట్ చేయొచ్చు,
హ్మ్. అది క్రైము.
క్రైమ్.
హ్మ్. హ్మ్.
ప్రాణాంతకం ఏం కాలేదు కదా, కల్తీ.
హ్మ్.
ఇప్పుడు మనకి షాపుల్లో కల్తీ దొరికినప్పుడు ఏం చేస్తారు?
హ్మ్.
సీజ్ చేస్తారు, తర్వాతన పెనాల్టీ కట్టించుకుని ఇంకోసారి చేయొద్దని వదిలిపెడతారు.
అవును.
ఇదేగా జరుగుతున్నది.
లేదంటే ఆళ్ళు బ్లాక్ లిస్ట్‌లో పెట్టి మళ్ళీ ఇంకా ఛాన్స్ ఇవ్వరు.
వీళ్ళు అసలు బ్లాక్ లిస్ట్లో పెట్టి ఇంకోసారి కొననీయకుండా చేస్తారు.
హ్మ్. అంతే. అంతే.
ఇది కామన్ థింగ్.
హ్మ్. అవును. చెయ్యాలి గూడా అలాగా.
కానీ అసలు ప్రజల్ని మోసం చేసిందేంటి?
హ్మ్. హ్మ్.
చేప కొవ్వు ఇవన్నీ. నాకు ఆ రోజున బాబు గారి స్పీచ్ అన్నాక నాకైతే ఒక రోజంతా షివరైపోయాను.
హ్మ్. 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 హ్మ్.
అనేక మంది స్వామీజీలతో మాట్లాడా, స్వామీజీల ఇంటర్వ్యూలు కూడా తీసుకున్నాను నేను అప్పుడు దాంట్లో.
హ్మ్.
తర్వాత అసలు కథ చూశాక సుప్రీంకోర్టు అడిగా కరెక్టే కదా అనిపించింది.
అవును. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అసలు అట్లట్లా జరుగుతుంది అనేటట్టు. ఫైనల్గా ఏం తేలింది ఇప్పుడు? ఓ డాల్డాను పామాయిలో కలిపారట, లేకపోతే కెమికల్స్తో కూడింది.
హ్మ్.
కెమికల్స్తో కూడింది అసలు డాల్డా పామాయిల్ ఒకసారి ఇంట్లో లడ్డు మామూలుగా తయారు చేసుకుని చూడమనండి, ఎన్ని రోజులు ఉంటుందో చూద్దాం.
హ్మ్. హ్మ్.
చూ తర్వాత వాసన రాకుండా ఉంటుందో చూద్దాం. వాసన రాకుండా ఐదేళ్ల పాటు మేనేజ్ చేశారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
కానీ ఐదేళ్ల నుంచి మనం తిన్న లడ్డు అంతా అట్లాంటిదే అని అన్నట్టు మనల్ని సైకలాజికల్గా వాళ్ళ పేపర్లు టీవీల ద్వారా మానసికంగా సిద్ధం చేస్తున్నారు.